సౌండ్ తగ్గిమాను, సౌండ్ తగ్గిమాను.
ఏంది
అక్క అయిపోయిందా అన్న?
చాలు డ్యాన్స్. రాజకుమారి మొత్తం ప్రిపేర్ చేసుకున్నావా? మొత్తానికి అయితే చికెన్ ఫ్రై అయిపోతున్నా అంతేనా? కానీ ఓకేనండి. ముందైతే కేజీన్నర మాంసం అయితే ఇంకా లివర్లు కందనకాయలు మొత్తం వేసేసుకొని చికెన్ కూడా వేసేసుకొని తర్వాత కల్లుప్పు వేసుకుందాం టేస్ట్ సరిపడా. తర్వాత వచ్చేసి ఇంకా రాజీ
కల్లుప్పు వేసుకున్న తర్వాత కారం పసుపు వేసుకోవాలి.
కారం పసుపు, ఓకే లైట్గా పసుపు అండి. తర్వాత వచ్చేసి
కారం
గుంటూరు కారం, ఆంధ్ర కారం,
వైకల్ కారం, వైకల్ కారం, గుంటూరు కారం అంట.
ఆహా షటర్లు గుంటూరులో తయారయ్యే కారం రాజీ మరి ఇది.
ఇప్పుడు వైకల్లో ఉంది కాబట్టి మా వైకల్ కారం అండి.
ఓకే ఓకే అండి, ఇంకా సరిపడా కారం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి లేట్ చేసేది కానీ చెప్పు రాజీ.
అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, చికెన్ పొడి, కొబ్బరి పొడి
మొత్తం వేసేసుకొని తిప్పేసుకోవడమే.
మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి.
కొంచెం పెరిగేవా బాగుండదా?
పెరుగు బాగోదు,
సార్ కార్న్ఫ్లవర్ వేసావా?
వేయాలి.
వెయ్యి. ఓకేనండి. ఇంకా దీంట్లో మన కార్న్ఫ్లవర్ అయితేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా కార్న్ఫ్లవర్ వేసుకుందాం మనం.
సరిపోదా? షబ్బా
టీవీ వద్దు ఇప్పుడు అల్లా వద్దు నాన్న, కాపరేటర్స్ వస్తాయి. మొత్తం కలిపేసుకుందాం అండి. కొంచెం నూనె వేసుకుందాం. చాలే రాజీ, ఆయిల్ ఏమంటావా?
ఆయిల్ ఇటు.
ఓకేనండి,
సరేనండి, ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
కలిపేసుకొని ఒక పావు గంట కన్నా అర్ధ గంట కానీ ఇంకా మ్యాగ్నెట్ అవ్వని
ఆయిల్ వేడైన దాకా మూత పెట్టేసి
మ్యాగ్నెట్ మూత పెట్టి పక్కన పెట్టేసి ఇంకా చిన్న పొయ్యి మీద గ్యాస్ పొయ్యి మీద చేయడం కుదరదు. ఒక పెద్దది ఉంది కదా, దాన్ని పెద్ద బాణ పెట్టేసుకొని ఒక కేజీ నూనె పోసుకొని ఫ్రై చేసుకోండి.
పెద్ద పొయ్యి మీద మనకి రంగు రావడానికి కలర్ కూడా వేసే పని లేదండి, మనకి కారమే కలరింగ్ అవపడిద్ది.
రంగు రంగు కూడా వేస్తారు ఏంది ఫ్రైలో.
రంగు ఎర్రంగా అవపడడానికి ఎర్రది ఫుడ్ కలర్ వేస్తారు, కానీ మనకు అవసరం లేదు.
మీ మరిది కోసం ఇదంతా ఫ్రై ఎరా.
మా అందరికి, మా చిన్నవాడికి.
కానీ
ఫోన్ అంటాం.
సుబ్బరాజు ఎంతవరకు వచ్చిందమ్మా?
సెవెంటీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ఉడకనే ట్వంటీ పర్సెంట్ ఉడికి ఇంకా అన్న
ఎసురు బాగా మరిగిన తర్వాత బియ్యం పోసారంటే ఇంక ఇప్పుడిప్పుడే మెల్ల ఉడుకుతుంది. మనం మూత పెట్టే ఇంకెందుకు, ఇంకా ఇంకా కొంచెంసేపు రెడీ అయిపోద్ది. ఇది అయిపోయిన తర్వాత లేకపోతే ఇక్కడ బాండి పెట్టేసుకొని మీ వదిన ఫ్రై చేస్తుంది కదా, ఫ్రై తిందాం. పక్కన ఇది కూడా ముట్టి మరి అట్టయితే.
కాన్ఫ్లవర్ కాన్ఫ్లవర్ సరిపోయి కాన్ఫ్లవర్ కొంచెం
వేసి వేసా వేసి కలిపినాక మరి కొద్దిగా వేసుకొని వచ్చా.
ఏం చేస్తాంలే కానీ ఇది మూత పెట్టేసుకో, ఆ లోపల బాండి పెట్టేసుకొని నూనె పోసేసుకొని.
పెద్ద బండి ఉందా?
ఏమో మరి మా చిన్న అడుగుపోండి. రాజకుమారి, ఇంకా చికెన్ ఫ్రై చేయాలన్నావు కదా,
చేస్తున్నా బావా చికెన్ ఫ్రై, అలానే కర్రీ కూడా చేస్తున్నా.
కర్రీ కూడా వేస్తున్నావా?
ఒంగోలు వాళ్ళు కూడా దగ్గరకు వచ్చారంట, అందుకే రెండు రెండు పొయ్యిలు పెట్టేశాను. ఆయిల్ అయితే ఒక పక్క వేడి అవుతా ఉంది,
కర్రీ చికెన్ కర్రీకా?
ఒక పక్క అయితే ఫ్రై అవుతా ఉంది.
ఓకేనండి, ఒక పక్క ఏమో చికెన్ కూర, ఒక పక్క ఏమో ఇంకా చికెన్ ఫ్రై.
ముందు ఉప్పు తగిన చూడు, ఒకటి చూడొస్తాను కూడా సాల్ట్ సాల్ట్ మిగతా వాటికి
తీసుకో చిన్నమ్మ, చూడు. సరేనండి, ఇంకా ముక్క మాత్రం వేరే లెవెల్ ఉడికింది, చాలా బాగా వచ్చింది కలరింగ్ కూడా ఫ్రై అయ్యేసరికి.
పెట్టుకో. ఉప్పు సరిపోయిందా?
ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా చికెన్ ఫ్రై అను తర్వాత వచ్చేసి ఇంకా అన్నం వేసుకొచ్చింది, దాంట్లో సాంబార్ అన్నమాట. ఇంకా సాంబార్లోకి చికెన్ ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. ఇంకా భోజనం చేయాలి.